హాయ్! ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు వేషం. ఈ కథ మనకి మనిషి యొక్క స్వభావం మారుతున్నట్టు వేరే విషయాలు చెప్తుంది. ఇప్పుడు కథలోకి చూద్దాం. ఇప్పుడు ఈ కథలో ఈ బొమ్మలో చూడండి. ఇక్కడ మీకు ఎదుర్కొండ ఒక దొంగ, తన భుజం మీద ఒక నీలం రంగు సంచి. తన ఆలోచన ఏంటంటే, ఇవాళ ఎలాగైనా సరే రాజుగారి కోటలో నేను దొంగతనం చేయాల్సిందే అని. రాజుగారి కోటలో దొంగతనం చేయడం అంటే దొంగలకి మామూలు కాదు, చాలా కష్టపడాలి. కానీ తన స్వార్థం కోసం దొంగతనం చేద్దామని దొంగ సాధిద్దామని చూస్తున్నాడన్నమాట. మంచి పనులు చేయడానికి ఇలాంటి పనులు చేస్తే మెచ్చుకుంటారు. వీడు దొంగ కదా, దొరికిపోయాడు. ఇద్దరు సైనికులు వాడిని చూసి, ఆగరా దొంగ, ఈ రోజు మా చేతుల్లో చచ్చావు, నిన్నెవ్వడూ కాపాడలేడు అని అరిచారు. ఈ దొంగ భయపడ్డాడు. ఇంకా ఆ తర్వాత ఏం చేస్తాడో తెలిసిందే కదా. ఈ బొమ్మలో చూస్తున్నట్టు, అవును, ఈ దొంగ ఇంకేం చేస్తాడు? పారిపోయాడు. కనీసం పారిపోద్దామని ప్రయత్నించాడు. సైనికులు మనల్ని చూసి భయపడ్డాడు, మళ్ళీ రాడులే అని అనుకోరు కదా. రాజుగారి కోటలో దొంగతనం చేయడానికి ప్రయత్నించడం కూడా శిక్షించబడాల్సిందే. అందుకని వాళ్ళు వెంటబడ్డసాగారు. ఇంక ఈ దొంగ ఏమో అమ్మో ఎక్కడన్నా దాక్కుందాం అని అనుకుంటున్నారు. వెనక నుంచి ఆ సైనికులు వస్తున్నారు. ఆగరా ఒరేయ్! ఇంకా దొంగ పరిగెత్తి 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 ఎక్కడో ఓ చోటుకు వచ్చాడు. ఇక్కడ ఎవ్వరు లేరు కదా, ఇక్కడ వేషం మార్చేసి కూర్చుందాము, సైనికులకి ఏమీ తెలియదు అనుకున్నాడు. ఏం వేషం వేశాడో తెలుసా? ఆ దొంగ వేషం మార్చుకుని ఒక సాధువులా కూర్చున్నాడు. సైనికులేమో ఇక్కడ ఎవరు లేరు, ఆ దొంగ తప్పించుకున్నాడని వెళ్ళిపోయారు. ఈలోపు ఊర్లో ఎవరో కొత్త సాధువు వచ్చారే అని ఒక ప్రజ అనుకుంటున్నట్టు మీకు ఈ బొమ్మలో కనబడుతోంది. ఇప్పుడు చిన్నప్పుడు ఇలా చాక్లెట్లు, బిస్కెట్లు దొంగిలించడం సరే, మరి పెద్దయ్యాక రాజుగారి కోటలో దొంగిలించడం తప్పే. మరి అంత తప్పు చేసే దొంగ అయి కూడా సాధువు వేషం వేసుకునేసరికి తన నిజ స్వరూపం ఏంటో తెలియకుండానే అందరూ ఆ సాధువు అనుకుని ఆ దొంగని పూజించడం మీకు కనబడుతోంది ఇక్కడ. ఇప్పుడు నేను అన్నట్టే చిన్నతనంలో దొంగతనం చేశారు. కానీ ఆ దొంగతనం చేసినప్పుడు ఎప్పుడో అప్పుడు మీకు కనీసం అనిపిస్తుంది కదా, అయ్యో ఇది చేసి తప్పు చేశానే, ఒక మంచివాడిగా మారుదాం చూద్దాం అని అనుకునే ఉంటారు కదా. ఈ దొంగ అదే అనుకున్నాడు. మీకు కనబడుతోంది కదండి ఈ బొమ్మలో. కొన్ని రోజుల తర్వాత ఆ దొంగ అనుకున్నాడు, వేషం వేసినందుకే నాకు ఇన్ని పూజలు చేస్తున్నారు, నేను నిజంగా సాధువుగా మారితే నాకు ఇంకెంత అభివృద్ధి చెందుతాను, నేను ఇంకెంత పూజనీయులు అవుతాను అని. ఇక్కడ పూజనీయులు అవడం కాదు, ఒక మంచి మనిషిగా మారడం, తన స్వభావాన్ని మార్చుకోవడం, అది ఇక్కడ మెయిన్ థింగ్.
ఇన్ని తప్పులు చేసిన దొంగ వేషం వేసుకునేసరికి అంత పూజనీయులైనందుకు తనని తాను తన స్వభావాన్ని మార్చుకుని నిజంగా ఒక సన్యాసిగా మారడానికి ప్రయత్నించారు, సాధించారు. ఎందుకంటే మన తప్పులకు పశ్చాత్తాపపడి మన స్వభావాన్ని మార్చుకోవడంలో దేవుడు మనకి ఎలాంటి పరీక్షలు పెట్టడు. మనకి సాయంగా కూడా ఉంటాడు. అందుకని తను వెంటనే సన్యాసిగా మారిపోయి, ఇది ఎంత బావుందో ఇలా సన్యాసం తీసుకోవడం, ఒక సాధువుగా ఉండడం. ఇక్కడ పూజ్యనీయులు అవ్వడం అనేది విషయం కాదు. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే స్వభావాన్ని మార్చుకోవడం, ఒక మంచివాడిగా మారడం. మనం ఎప్పుడు తప్పు చేస్తామో, మనం ఒక జీవితంలో ఎప్పుడూ ఒక మనిషి తప్పు చేస్తూనే ఉంటాడు. మనం ఆ తప్పుకి పశ్చాత్తాపపడి మన స్వభావాన్ని మార్చుకుని మంచి వాళ్ళగా అయినప్పుడే మనం ఈ సమాజంలో ఒక మంచివాడిగా మనం నిలుస్తాం జీవితాంతం. ధన్యవాదములు. Thank you. ఇంకో కథలో కలుసుకుందాం.